పదే పదే మూత్ర విసర్జనకు ఐటీఇండ్తో చెక్. పదే పదే మూత్ర విసర్జన సమస్యతో సతమతమవుతున్న ఓ రోగి సమస్యను హైదరాబాద్లోని Asian Institute of Nephrology and Urology వైద్యులు అరుదైన శస్త్రచికిత్స ద్వారా పరిష్కరించారు. రోగి బ్లాడర్ హెడ్ వద్ద ఐటీఇండ్ అనే పరికరాన్ని అమర్చి ఉపశమనం కల్పించారు. ఏపీలోని పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన యాభై ఐదు ఏళ్ల వ్యక్తి మూత్ర విసర్జనకు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పదే పదే మూత్ర విసర్జనకు వెళ్లాల్సి రావడం, తీరా వెళ్ళాక సరిగ్గా విసర్జన కాకపోవడం, మళ్లీ బ్లాడర్ నిండుగా ఉన్నట్లు అనిపించడం తదితర సమస్యలతో సతమతమవుతూ ఉన్నాడు. ఈ తరహా సమస్యలను ప్రైమరీ బ్లాడర్ నెక్ అబ్స్ట్రక్షన్ అంటారని యూరియాలజిస్ట్ డాక్టర్ మద్దూరి విజయ్ కుమార్ శర్మ తెలిపారు. ఈ పీబీఎన్ఓ సమస్య పరిష్కారానికి రోగి మూత్రనాళంలో బ్లాడర్ నెక్ వద్ద ఐటీఇండ్ అనే ఆధునిక పరికరాన్ని అమర్చామని చెప్పారు. ఐటీఇండ్ పరికరం ప్రోస్టేట్ను, బ్లాడర్ నెక్ను తెరుస్తుందని, బ్లాడర్ నెక్ వద్ద మూత్రం సులభంగా పోయేందుకు వీలుగా మూడు చోట్ల ఛాన్సులు ఏర్పడతాయని వివరించారు. ఈ పరికరం అమర్చిన ఐదు నుండి ఏడు రోజుల్లో మూత్రనాళంలో మూసుకుపోయిన ప్రాంతాన్ని తెరుస్తుందన్నారు. అనంతరం ఈ పరికరాన్ని తొలగిస్తామని తెలిపారు. కాగా ఐటీఇండ్ అమరిక వల్ల లైంగిక సామర్థ్యం తగ్గడం వల్ల దుష్ప్రభావం ఉంటుందని స్పష్టం చేశారు. ఈ తరహా సమస్యలకు సాంప్రదాయ చికిత్సల్లో ప్రోస్టేట్ను కొంత తొలగిస్తామని, అందువల్ల వీర్యస్ఖలనం సామర్థ్యం పోవచ్చన్నారు. కానీ ఐటీఎండ్లో కోతలే ఉండవు కనుక లైంగిక సామర్థ్యం అలాగే ఉంటుందని చెప్పారు. ఈ శస్త్రచికిత్స చేయించుకున్న రోజునే రోగి ఆసుపత్రి నుండి వెళ్లిపోవచ్చని విజయ్ కుమార్ శర్మ పేర్కొన్నారు. మూత్ర సంబంధిత సమస్యలతో బాధపడుతున్న యాభై ఐదు ఏళ్లలోపు పురుషుల్లో ముప్పై ఐదు నుండి నలభై ఐదు శాతం మందికి పీబీఎన్ఓ ఉంటుందని డాక్టర్ మద్దూరి విజయ్ కుమార్ శర్మ తెలిపారు. దిగువ మూత్రనాళ లక్షణాలు ఉన్నవారికి పీబీఎన్ఓ ఎక్కువగానే కనిపిస్తుందని అన్నారు. పురుషులు రోజుల్లో నాలుగైదు సార్లు మూత్రానికి వెళ్తే ఈ సమస్య ఉన్నవారు ప్రతి గంటకి వెళ్లాల్సి వస్తుందన్నారు. ఎక్కువసేపు మూత్రం లోపలే ఉంటే మూత్రపిండాలు దెబ్బతినే ముప్పు ఉందని, ఈ తరహా సమస్యలు ఉన్నవారు వైద్యులను సంప్రదించాలని సూచించారు.